బుక్స్ తీస్తే చాలు నిద్ర వచ్చే అలవాట్లు మన 90s generation నుంచి అమల్లో ఉంది కదా. సో ఇప్పుడు పిల్లల్ని మనం దాన్ని అడ్డు పెట్టుకొని ఏం అనలేము, ఎందుకంటే మనకు వచ్చే అలవాట్లే కదా మన పిల్లలకు కూడా వస్తాయి. సో ప్రజెంట్ ఏంటి అంటే మా పాపకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఎగ్జామ్స్ కదా అనేసి పోనీ దాన్ని చదివిద్దాం కదా అనుకునేసరికి నైట్ 7:30 అయ్యేసరికి ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అనమాట. బుక్స్ ఓపెన్ చేస్తే చాలు నిద్ర వచ్చేస్తుంది దానికి. చాలా నవ్వుకున్నాను నేను దాన్ని చూసి. అప్పట్లో మేము అంతే, బుక్స్ ఓపెన్ చేస్తే చాలు చాలా నిద్ర వచ్చేసేది మాకు. ఇప్పుడు వీళ్ళు కూడా అలాగే తయారయ్యారనమాట. తరాలు మారుతున్నా సరే, కొన్ని కొన్ని అలవాట్లు అవి చేంజ్ అవుతున్నా సరే, ఇది మాత్రం పిల్లల్లోని కానీ పెద్దల్లోని కానీ అస్సలు చేంజ్ కాలేదు, అలానే నడుస్తూనే ఉంది. మొత్తానికైతే మార్నింగ్ 5 o'clock అయితే నిద్ర లేపమంది చదువుకుంటా అని. 5కి నిద్ర లేపాను అనమాట. మొత్తం బుక్స్ అన్నీ తిరిగేసేసింది రోబోలాగా, చదివేసింది, చదివింది, చూడకుండా రాసింది, పక్కన పడేసింది. ఇప్పుడైతే చక్కగా చూడకుండా రాసేస్తుంది, అప్పచెప్పేస్తుంది. ఎగ్జామ్స్లో దాని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మాత్రం నాకైతే తెలియట్లేదు. మార్క్స్ వస్తాయి కదా, మార్క్స్ కూడా మీకు చెప్తానండి ఎలా వచ్చాయి ఏంటి అన్నది మా పాప పెర్ఫార్మెన్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.